హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే బీరకాయ తెలగపిండి కూర చూపించబోతున్నాను. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని దానిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 10 లేదా 15 వరకు వెల్లుల్లిపాయ రబ్బలు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ మినపప్పు కూడా వేసుకుని వీటిని కొద్దిగా వేయించుకోవాలి. మీకు తెలగపిండి కావాలనుకుంటే బయట సూపర్ బజార్లో దొరుకుతుంది, లేదు అంటే బయట గానుగులు ఉంటాయి కదండి, నూనె ఆడించే గానుగులు, అక్కడ కూడా దొరుకుతుందనమాట. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దానిలో 2 పచ్చిమిరపకాయలు చీలికలు వేసుకోవాలి. అలాగే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని వీటిని కొద్దిగా వేగనివ్వాలి. పోపు అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను బీరకాయ ఒకే ఒక్క బీరకాయ తీసుకుంటున్నానండి, ఒకటి సరిపోతుంది. అలాగే దీనిలో చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుని ఈ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. ఉప్పు వేయటం వల్ల బీరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. బీరకాయకున్న వాటర్ అంతా వదిలేంత వరకు మూత పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. ఈ తెలగపిండి బీరకాయ కూరని బాలింతలకు కూడా పచ్చిగా వేస్తారు. అలాగే ఎప్పుడైనా సర్జరీసు అవి అయినప్పుడు కూడా ఇవి తింటే బాడీకి బాగా వేడి చేస్తుందనమాట. ఈ కర్రీ అన్నంలోకే కాకుండా ఉత్తిగా తినేయడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, బీరకాయలోని వాటర్ అంతా పోయి ఆయిల్ సెపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకుంటున్నాను. మీరు ఏ గ్లాస్తో అయితే వాటర్ పోసుకుంటారో అదే గ్లాస్తో తెలగపిండి తీసుకోవాలి. మనం ఆల్రెడీ బీరకాయ ముక్కల్లో ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు సరిపోతుంది. ఉప్పు సరిపోకపోతే వాటర్లో ఇప్పుడే వేసుకోవాలి, తర్వాత కలవదు. చిన్న టీ గ్లాసు తెలగపిండికి ఒక బీరకాయ సరిపోతుంది. అలాగే మీరు ఏ కొలతకు తీసుకుంటారో దాన్ని బట్టి మీరు బీరకాయ ముక్కలు పెంచుకోవచ్చు. ఇదిగోండి, వాటర్ బాగా మరిగాయి కదా. ఇప్పుడు ఆ వాటర్లో నేను ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో వాటరు అదే గ్లాస్తో తెలగపిండి వేస్తున్నాను. ఇలా తెలగపిండి వేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఎక్కడ ముద్దలు లేకుండా బాగా కలపాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ చిన్న మంట మీద దీన్ని ఉడికించుకోవాలి. కూర ఉడికిందో లేదో తెలియాలంటే కూర మొత్తం పొడి పొడిలాడుతూ ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట, ఎక్కడ ముద్దలు లేకుండాను. దాన్ని బట్టి మీకు తెలిసిపోతుంది కూర ఉడికిందని. కూరలోని వాటర్ అంతా బాగా ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా మన బీరకాయ తెలగపిండి కూర అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. Thanks for watching. Tata.